మకర రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. చేస్తున్నటువంటి పనులలో స్వల్పమైన పురోగతి ఎట్టకేలకు అందుకోగలుగుతారు. క్రితం చేసినటువంటి పొరపాట్లు మళ్ళీ చేయకూడదన్న నేపథ్యంలో కట్టుదిట్టమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆ రకమైనటువంటి మనుషుల్ని కూడా ఏర్పాటు చేసుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. కొత్త వారికి ఉపాధి అవకాశాలు ఇవ్వాలి, వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాలి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఈ రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానంలో వక్రించి ఉన్నారు. సప్తమ స్థానంలో రవి యొక్క సంచారం ఉంది. ఉన్నతాధికారులతో పై అధికారులతో చర్చలు అనుకూలంగా మారతాయి. మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని మీరు దక్కించుకోగలుగుతారు. లీజులు, లైసెన్సుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో మరీ ప్రత్యేకించి పానీయాలకు సంబంధించిన అలవాట్ల విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఎవరో చెప్పారు, సోషల్ సర్కిల్లో ఇదంతా కామనే, మనకి ఇదంతా రొటీనే కదా, అలవాటు చేసుకుంటే ఏమవుతుంది? ఈ రకమైన ఆలోచనలకి అలవాట్లకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఏదో ఒక దరిద్రాన్ని మనకు అంటగట్టకపోతే వాడు మన శత్రువు ఎలా అవుతాడు? ఈ విషయాన్ని గ్రహించండి. మనం ఎంతగానో నమ్మిన వ్యక్తులే మనల్ని మోసం చేస్తారు. మనల్ని ఒక చెడు మార్గంలో నడిపించే అవకాశం ఉంటుంది. ఈ ప్రమాదం ఎప్పుడూ పొంచి ఉంటుంది. అప్రమత్తంగా ప్రవర్తించండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతాన సంబంధమైన విషయాల గురించి అత్యంత శ్రద్ధని కేంద్రీకరిస్తారు. వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంది, వాళ్ళకున్నటువంటి అలవాట్లేంటి, స్నేహాలేంటి, ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు, ఈ రకమైనటువంటి ఇంట్రాగేషన్ కావచ్చు, ఎంక్వైరీ కావచ్చు, ఆలోచనలు కలిగి ఉంటారు. పిల్లల భద్రత గురించే ఎక్కువగా ఆలోచించడము, టైం కేటాయించే విధంగా ప్రవర్తన ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన సంబంధమైన విషయాలు, భూ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని స్థలాలను, కొన్ని వస్తువులను అమ్మివేసి రుణాలను తీర్చివేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన అసౌకర్యం ఏర్పడే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి ఖచ్చితంగా దూరంగా ఉండండి. అందులో మీరు చదువుకునేది, నేర్చుకునేది, అవగాహన పెంచుకునేవి ఏమీ ఉండవు. చక్కగా చదువుకోగలిగితే యాప్స్ క్రియేట్ చేయగలుగుతారు. టెక్నాలజీలో కొత్త విభాగాలని, కొత్త ప్రయోగాలని మీరు సఫలీకృతం చేసుకోగలుగుతారు. ఆలోచన ఎప్పుడైనా ఎదిగే మార్గంలో ఉండాలి కానీ తరిగే మార్గంలో ఉండకూడదు. ఇది గ్రహించి మెలగండి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి శివ పూజ ఖచ్చితంగా చేయండి. శ్రావణ మాసంలో మనందరం ఎంతగానో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి పూజలు జరిపిస్తాము. ఇదే శ్రావణ మాసంలో శివపార్వతుల అనుగ్రహం కూడా ఎక్కువగా ఏర్పడుతుంది. వారి పూజలు కూడా చేసుకోగలిగితే గురుబలం పెరుగుతుంది. భార్యాభర్తల అన్యోన్యత కలిగి ఉంటారు. ఏవైతే ఈ మధ్య కాలంలో డివర్సులని రకరకాల ఇబ్బందులు ఏర్పడుతున్నాయో అవన్నీ తొలగిపోతాయి. మంచి కుటుంబాన్ని ఏర్పరచుకోగలుగుతారు. ప్రతి సోమవారం శివాలయంలో అభిషేకం జరిపించండి. అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి పాశుపత కంకణాన్ని ధరించండి. సుమంగళి పసుపుతో, ఆరావళి కుంకుమతో శ్రీ గౌరీదేవి అమ్మవారికి, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన చెయ్యండి.